చిత్రం ట్రైలర్ లాంచ్కి ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. I twenty song చూసాం. ఏలేందర్ చాలా మంచి మ్యూజిక్ ఇచ్చాడు, లిరిక్ రైటర్ చాలా బాగా రాశాడు, ఆడియో చాలా బాగుంది. Thank you sir director. అలాగే మన హీరో పేరు మార్చారు, నేను మంచి మాట అన్నారు మహేంద్ర గారు, thank you. Suryaraj అంటే సూర్య అనే పేరు మీద అంతా సక్సెస్ ఇక్కడ, అలాగే రాజు అనే పేరు మీద అంతా సక్సెస్. తెలుగు ఇండస్ట్రీలో, తమిళ ఇండస్ట్రీలో, హిందీ ఇండస్ట్రీలో అన్నింటిలో ఆ పేరుకి రెండింటి పేర్లు తిరగలేదు, సూర్యుడికి రాజుకి. అంత మంచి సక్సెస్ మేము మంచి పేరు పెట్టుకున్నారు. ఆ సూర్యుడిలాగా రాజులాగా మీరు పెద్ద హీరో కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా కూడా దర్శకుడు రవీందర్కి, నిర్మాత మహేందర్ గారికి కూడా I twenty అనే పేరు ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉందో ఈ సినిమా కూడా అంత గొప్ప సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కూడా, అది ఎంత పెద్ద సినిమా అయినా చిన్న సినిమా. అలాగే పెద్ద వ్యక్తులు చిన్న వ్యక్తులు అనేది లేదండి, మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఎవరు వస్తే ఆడే పెద్దోళ్ళు, ఆడిందే పెద్ద సినిమా, అదే ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఇండస్ట్రీకైనా భూమి మీదకైనా ఒకరుగానే వస్తాం, ఒకరుగానే హెల్ప్ చేస్తాం. కానీ మనం చేసుకునే పాజిటివ్ని బట్టి మనం వెనక.